ఎన్నో సంస్కరణలకు నాంది పలికిన నాయకుడు ఎన్టీఆర్లోని ఈ పార్శ్వం ప్రపంచానికంతటికీ తెలిసిందే. ఆయనలోని మరో పార్శ్వం గురించే నేడు మనం మాట్లాడుకోవలసిన అవసరముంది. తెలుగు జాతిని తనదైన మార్గంలో ప్రగతిశీల భావజాలం దిశగా నడిపించారు NTR. సినిమా కళను మానవీయ, హేతువాద, ప్రగతిశీల భావజాలాన్ని రంగరించి ఆణిముత్యాల వంటి సినిమాలు తీశారు. ఈ విషయం ఎంతమందికి తెలుసు? మనుషుల మధ్య సమానత్వం, కుల నిర్మూలన వంటి సంక్లిష్టమైన అంశాలను ఆయన తన సినిమాల ద్వారా మన ముందుకు తీసుకొచ్చారు. గంభీరమైన చర్చలు, సంవాదాలు, వాద ప్రతివాదాలతో తేలే అంశాలివి. కాని NTR వీటిని సినిమా మాధ్యమం ద్వారా మనకు అరటిపండు ఒలిచిపెట్టినట్టుగా అందించారు. మనిషి ఏ కులంలో పుట్టాడు అనే దానిని బట్టి ఆ వ్యక్తి గొప్పదనం ఉండదని, కృషి ద్వారా మనిషి గొప్పవాడవుతాడని 1977లో వచ్చిన adavi ramudu సినిమా ద్వారా తెలియజేశారు NTR. ఆ సినిమాలో ఒక పాట ఇలా సాగుతుంది. మనిషై పుట్టినవాడు కారాదు మట్టిబొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. ఆ రోజుల్లో జనాలను రూతలుగించిన ఈ పాటలో NTR వాల్మీకి, ekalavya, శబరి గురించి అత్యద్భుతంగా తెలియజేశారు. ఈ ముగ్గురు సమాజంలో అట్టడుగు వర్గాలకు చెందినవారు కావడం గమనార్హం. ముఖ్యంగా ekalavya గురించి ఈ పాటలో వచ్చే పంక్తులు నాడే కాదు, నేడు కూడా విప్లవాత్మక భావాలుగా కనిపిస్తాయి. ఏకలవ్యుడంటేనే ఎదురులేని బాణం, తిరుగులేని దీక్షకు అతడే ప్రాణం. కులం తక్కువని విద్య నేర్పని గురువు బొమ్మగా మిగిలాడు, బొమ్మ గురువుగా చేసుకుని బాణవిద్యలో పెరిగాడు. హుటాహుటిన ద్రోణుడప్పుడు తటాలుమని తరలివచ్చి పక్షపాత బుద్ధితో దక్షిణ ఇమ్మన్నాడు. ఎదుట నిలిచిన గురుని పదమంటి ఏమివ్వగలవాడననే ekalavya. బొటనవేలివ్వమనే కపటి ఆద్రోణుడు, వల్లెయనే శిష్యుడు చెల్లె ద్రోణుడి ముడుపు. ఎరుకలవాడైతేనేమి గురికలవాడే మొనగాడు, వేలునిచ్చి తన విల్లును విడిచి వేలుపుగా ఇలా వెలిగాడు అంటూ ekalavya గాథను తెలియజేస్తుంది ఈ గీతం. తద్వారా ekalavya అద్భుతమైన ప్రజ్ఞా పాటవాలను, అడవి బిడ్డలకుండే సహజమైన అమాయకత్వాన్ని తెలియజేయడమే కాదు, కులం కారణంగా విద్య నేర్పని ద్రోణాచార్యుడి కపటత్వాన్ని చీల్చి చెండాడాడు.
ఈ దేశ మూలవాసులైన హిందువులను దాదాపు 3000 కులాలుగా, 25,000 ఉపకులాలుగా విభజించి ఆ కులాలన్నింటి మీద తమను తాము అధికులుగా ప్రకటించుకున్న బ్రాహ్మణీయ వ్యవస్థ తన ఆధిపత్యాన్ని నిలుపుకోవడం కోసం కుల వ్యవస్థను ఎలా కాపాడుకుంటుందో, అందుకోసం ఏ స్థాయికైనా ఎలా వెళుతుందో ఎరుకల ekalavya బ్రాహ్మణ ద్రోణుడి ఘట్టం ద్వారా NTR పరోక్షంగా తెలియజేశారు. తింటే గారెలే తినాలి, వింటే భారతం వినాలి అనే తెలుగు సామెత మనకుంది. ఆ మహాభారతాన్ని NTR సంప్రదాయ భావనకు భిన్నంగా తెరకెక్కించారు. అదే dana veera shura karna. 1977 సంవత్సరంలో వచ్చిన ఈ చిత్రానికి స్వయంగా కథ, స్క్రీన్ ప్లేను అందిస్తూ 3 పాత్రల్లో నటిస్తూ దర్శకత్వం వహించడమే కాక ఆ సినిమాను సొంతంగా నిర్మించారు NTR. తెలుగు సినిమా చరిత్రలో అదొక భూకంపం, ఒక సునామీ, ఒక సువర్ణాధ్యాయం. 1963లో వచ్చిన లవకుశ తరువాత కోటి రూపాయలు వసూలు చేసిన రెండవ తెలుగు చిత్రం ఇదే. 1994లో రీ రిలీజ్ చేస్తే మళ్లీ కోటి రూపాయలకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమా అంత గొప్ప విజయాన్ని ఎలా సాధించింది? దాంట్లో అంతటి మహత్తర విషయాలు ఏమున్నాయి? తరతరాలుగా, యుగయుగాలుగా దుష్ట చతుష్టయంగా నిందలు పడ్డ నలుగురు దుష్టుల్లో ఇద్దరికి సంబంధించి ఎవ్వరూ ఊహించని కొత్త కోణాలను ఈ సినిమాలో ఆవిష్కరించారు NTR. అది కూడా సుయోధనుడిగా, karna డిగా, కృష్ణుడిగా తనదైన మహాద్భుత నటనతో. ఇంతకు ఆ ఇద్దరు దుష్టులు ఎవరు? ఒకరు సుయోధన సార్వభౌముడు, మరొకరు karna. ఒకరు చక్రవర్తి, మరొకరు రథాన్ని నడిపే ఒక సాధారణ వ్యక్తి కొడుకు. ఆ ఇద్దరూ ఒకరికోసం ఒకరు ప్రాణాలు సైతం అర్పించుకోవడానికి సిద్ధపడే స్నేహితులు ఎలా అయ్యారు? వారి పరిచయమే ఒక అద్భుత ఘట్టం. కురుపాండవ రాకుమారులు ద్రోణుడి వద్ద నేర్చుకున్న ఆయుధ నైపుణ్యానికి సంబంధించిన పరీక్ష జరుగుతూ ఉంటుంది. విలువిద్యలో అర్జునుడి నైపుణ్య ప్రదర్శన ముగుస్తుంది. అర్జునుడితో పోటీపడే విలుకాడెవ్వడూ లేడని ద్రోణుడు సగర్వంగా ప్రకటిస్తాడు. కాని అక్కడున్న జనంలోంచి నేనున్నాను అంటూ ఒక గొంతు వినిపిస్తుంది. ఆ గొంతు karna డిది. ప్రియశిష్యుడితో పోటీ పడడానికొచ్చిన ఆ వ్యక్తిని చూసిన ద్రోణుడు నీ కులమేది అని అడుగుతాడు. తాను సూతుడనని, తనది సూతకులమని చెబుతాడు. అనగా శూద్రకులం. అంతే, సూతకులం వ్యక్తికి క్షత్రియులైన రాకుమారులతో పోటీపడే అర్హత లేదని చెప్పి karna డిని అనర్హుడిగా తేల్చేస్తాడు ద్రోణుడు. ఇదంతా చూస్తున్న సుయోధనుడు ద్రోణుడితో సంవాదానికి దిగుతాడు. ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, అనగా ఇది వీరుల పరీక్ష, కుల పరీక్ష కాదుగదా అని నిలదీస్తాడు. ఇది కుల పరీక్షయే అయితే నీ తండ్రి భరద్వాజుడి జననమెట్టిది, అతి జుగుప్సాకరమైన నీ సంభవమెట్టిది, మట్టికుండలో పుట్టితివిగదయ్యా, మరి నీది ఏ కులము అని పిడుగుల్లాంటి ప్రశ్నలడుగుతాడు. తమ కురువంశ చరిత్రను చెప్పి అవసరాలను బట్టి కులసంకరమైన తమ వంశం ఏనాడో కులహీనమైనది అని నిరూపిస్తాడు. అటువంటప్పుడు కులము కులము అనే వ్యర్థవాదనలెందుకు అని ఈసడిస్తాడు. ఆచార్యదేవ, ఏమంటివేమంటివి అంటూ ప్రారంభమయ్యే ఈ డైలాగు అజరామరం. తెలుగు సినిమా ఉన్నంతకాలం నిలిచి ఉండే డైలాగిది. శిష్యుడైన సుయోధనుడడుగుతున్న ప్రశ్నలకి గురువు ద్రోణుడు మాటరాక నిలబడితే పితామహుడు భీష్ముడు కల్పించుకొని మనవడికి కొన్ని మాటలు చెబుతాడు. నాయనా, నీవన్నట్టు ఇది క్షాత్ర పరీక్షే, క్షాత్రమున్న వాళ్లందరూ క్షత్రియులే అనంటాడు. ఇది ద్రోణుడు చెప్పే పుట్టుకతో కూడిన అసమానతల కులతత్వం కన్నా మెరుగైనది. వీరులందరూ సమానులే అనే ఒక రకమైన సమానత్వ భావన. కుల వ్యవస్థలో అనగా వర్ణ వ్యవస్థలో రెండవ స్థానంలో ఉన్నప్పటికీ తమపైన బ్రాహ్మణాధిపత్యాన్ని మోస్తూ ఉండడం వల్ల కావచ్చు క్షత్రియుడైన భీష్ముడి నుంచి ఈ మాటలొచ్చాయి. మన దేశ మూలాలు, చరిత్ర పట్ల NTR కి ఎంత లోతైన అవగాహన ఉందో తెలియజేస్తుంది ఈ సన్నివేశం. బహుశా ఈ వైరుధ్యం వల్లే బ్రాహ్మణులకు క్షత్రియులకు ఒక దశలో భీకరమైన పోరాటాలు జరిగి ఉంటాయి. దాంట్లో భాగమే క్షత్రియ నిర్మూలన కోసం బ్రాహ్మణుడైన పరశురాముడి అవతారం. మళ్లీ మనం దానవీర శూరకర్ణలోకి వెళ్తే ఇది రాజుల సభ కాబట్టి రాజులకే ఈ పరీక్షలో పాల్గొనే అర్హత ఉంది అని మెలికబెడతాడు భీష్ముడు. పితామహుడి మాటలతో సుయోధనుడు క్షణం కూడా ఆలోచించకుండా తన రాజ్యంలో సుసంపన్న ప్రాంతమైన అంగరాజ్యానికి karna ని అంగరాజుగా నియమించి అప్పటికప్పుడే పట్టాభిషిక్తుణ్ణి చేస్తాడు. ఆ సందర్భంగా ఇలా ప్రకటిస్తాడు: నేను ఈ సకల మహాజన సమక్షమున, పండిత పరిషత్ మధ్యమున సర్వదా సహస్రధా ఈ కులకళంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించెదను. ఆరడుగుల ఆజానుబాహుడైన ఆ రూపం, మేఘగర్జన లాంటి ఆ కంఠం, సాక్షాత్తు సుయోధనుడు ఇలాగే ఉండేవాడా అన్న అనుభూతిని కలిగించి మనల్ని మంత్రముగ్ధుల్ని చేస్తారు NTR. భారతదేశంలో సాంఘిక సమానత్వానికి గొడ్డలి పెట్టు వంటి కుల వ్యవస్థను నిర్మూలించడానికి నడుం కట్టిన సమతామూర్తిగా ఈ సినిమా ద్వారా సుయోధనుడిని మనకు పరిచయం చేశారు NTR. ఇక ఈ సినిమాలో karna డి పాత్రను పరిశీలిస్తే పుట్టినప్పుడే తల్లికి దూరమై ఇతరుల వద్ద పెరిగిన karna డు జీవితంలో అడుగడుగునా ఎదుర్కొన్న శాపాల గురించి తెలుస్తుంది. పరశురాముడి వద్ద కులాన్ని దాచి నేర్చుకున్న విద్యలన్నీ కులం తెలిసిన తరువాత పరశురాముడిచ్చిన శాపం వల్ల కోల్పోయే దుస్థితి, భూమాత శాపంతో చివరికి యుద్ధరంగంలో ప్రాణాలే కోల్పోయే పరిస్థితి, వీటన్నింటినీ ఈ సినిమా మన కళ్లకు కడుతుంది. తననాదరించిన సుయోధనుడికి విశ్వాసపాత్రుడైన అనుచరుడిగా ఉండడమే లక్ష్యంగా karna డు జీవిస్తాడు. చివరికి కురుక్షేత్రంలో తన కుమారులంతా మరణించినా తన జన్మవృత్తాంతాన్ని తెలిపి పాండవుల వైపు నిలవాల్సిందిగా తల్లి కుంతీదేవి స్వయంగా అర్థిస్తే karna డు తాను నమ్మిన మార్గం వదిలిపెట్టడు. ఆఖరి బొట్టు రక్తం వరకు తన రారాజు వెంటే నిలుస్తాడు. ఆయనలోని దానగుణానికి అనేక నిదర్శనాలు చూపించారు NTR.
తన పుత్రుడైన అర్జునుడి విజయం కోసం ఇంద్రుడు మారువేషం వేసుకుని వచ్చి కవచకుండలాలిమ్మనడిగితే ఇంద్రుడి కపటవేషం తెలిసి కూడా వాటిని ఒలిచి ఇచ్చినవాడు karna. సుయోధనుడు karna ఎలాంటి మచ్చలేని పరిపూర్ణ మానవులేమీ కాదు. ద్రౌపది వస్త్రాపహరణం, మాయాజూదం, లక్క ఇల్లు దహనం వంటి దుర్మార్గాలున్నాయి. ఆ మాటకొస్తే పాండవులు కూడా పరిపూర్ణ మానవులేమీ కాదు కదా. ekalavya వేలు తెగనరుకుతోంటే పాండవుల్లో ఏ ఒక్కరూ అడ్డుకోలేదే. అశ్వత్థామా హతః అనే పచ్చి అబద్ధాన్ని గట్టిగా చెప్పి, కుంజరహ అనే మాటను మాత్రం మెల్లిగా చెప్పి ద్రోణుడు అస్త్రసన్యాసం చేసిన తరువాత ఆయన్ను చంపడమేమిటి? karna రథచక్రం భూమిలో కుంగిపోతే చక్రాన్ని లాగడానికి దిగిన karna మీద బాణాలు వేసి చంపడమేమిటి? యుద్ధ నియమాలకు విరుద్ధంగా సుయోధనుడిని తొడల మీద గదతో మోది చంపడమేమిటి? ఇవన్నీ పాండవులు చేసిన అన్యాయాలు కావా? ఈ ప్రశ్నలడిగే చైతన్యం మనకెక్కడ్నుంచొచ్చింది? dana veera shura karna వంటి విప్లవాత్మక కళాఖండం నుంచి కాదా? పాండవులు సచ్చీలురు, కౌరవులు దుర్మార్గులు అనే మూసధోరణికి విరుద్ధంగా ఇరువురిని మంచి చెడులను పట్టి చూపి సత్యానికి పెద్దపీట వేసిన సినిమా dana veera shura karna. దిగ్భ్రాంతికరమైన విషయం ఏమిటి అంటే, అనేక ఏళ్లపాటు యూట్యూబ్లో అందరికీ అందుబాటులో ఉన్న ఈ సినిమా పూర్తి వీడియో ఇప్పుడు కనిపించడం లేదు. ఓటీటీల్లో ఉన్న అనేక NTR సూపర్ హిట్ చిత్రాలు కూడా, అంటే కాపీరైట్ ఉన్నవి కూడా ఇప్పటికీ యూట్యూబ్లో కనిపిస్తున్నాయి. కానీ dana veera shura karna మాత్రం అదృశ్యమైంది. ఆ అదృశ్య హస్తాలెవరివో? తెలుగువారి వారసత్వ సంపదలో భాగమైన dana veera shura karna సినిమాను తిరిగి యూట్యూబ్లో అందుబాటులోకి తీసుకురావడానికి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. తన నటనా జీవితం ఆఖరి అంకంలో NTR తీసిన శ్రీమద్విరాట్ వీరబ్రహ్మేంద్రస్వామి చరిత్ర 1984లో విడుదలయ్యింది. ఈ సినిమా సమాజం పట్ల NTR సమగ్ర ఆలోచనల సమాహారంగా అర్థం చేసుకోవచ్చు. NTR నటించి, స్క్రీన్ ప్లే అందించి, దర్శకత్వం వహించి నిర్మించిన సినిమా ఇది. వాస్తవానికి 1981లోనే ఈ సినిమా షూటింగ్ పూర్తయినా దీనిలో ఒక సీన్పై సెన్సార్ బోర్డు అభ్యంతరం చెప్పడంతో ఆ సీన్ కోసం కోర్టులో 3 ఏళ్లపాటు న్యాయ పోరాటం చేసి మరీ విజయం సాధించి 1984లో విడుదల చేశారు. ఈ సినిమా పట్ల NTR ఎంత పట్టుదలతో ఉన్నారో తెలియజేసే దృష్టాంతమిది. ఇంతకు ఆ సీనేమిటంటే, వేశ్యాలోలుడైన వేమనను మార్చడానికి ఆయన వదిన తన ముక్కెరను తీసి ఇచ్చే సీన్. దిగంబరంగా ఆమె ముక్కెరనివ్వడంతో వేమన చలించిపోయి హృదయ పరివర్తనతో పూర్తిగా మారిపోయి ఆధ్యాత్మిక బాట పడతాడు. ఈ సినిమా గౌతమ బుద్ధుడు, రామానుజుడు, ఆదిశంకరుడు, వేమన జీవిత వృత్తాంతాలను క్లుప్తంగా తెలుపుతూ ప్రారంభమవుతుంది.
భారతీయ సమాజంలోని అసమానతలను, మూఢనమ్మకాలను, వివక్షలను నిర్మూలించడానికి ఈ మహనీయులంతా కృషి చేశారని, వారి మార్గంలోనే నడిచిన మరో గొప్ప వ్యక్తి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అని NTR తన స్వరంతో పరిచయం చేస్తారు. ఇక ఈ సినిమాలో NTR చేసిన ప్రయోగాలు సాధారణమైనవి కావు. కక్కడు అనే వ్యక్తిని నీదే మతం ఏ కులం అని కొందరు అడిగినప్పుడు, మతం నీతిరా, కులం మాదిగరా, మనిషిని కాదంటారా, అంటరాని వాడినంటారా అంటూ సాగే పాట అంటరానితనంపై యుద్ధం ప్రకటిస్తుంది. మరో పాట ఏవండీ పండితులారా ఏమంటారు మీరేమంటారు, నాటి సంప్రదాయవాదులు మఠాధిపతులను వీరబ్రహ్మేంద్రస్వామి నిలదీసే ప్రశ్నలుంటాయి ఈ పాటలో. హిందువుల అనైక్యతతో బలహీనపడ్డానికి కులం, అంటరానితనం కారణాలు కావా? దీనికి మీరు బాధ్యులు కారా? మన జాతికి జరిగిన ద్రోహానికి మీరేం బదులిస్తారు? గుణం బట్టి వర్ణమనే గీతాసారం మీ చెవిన పడలేదా? శూద్రులు వేదాలు చదివితే చెవుల్లో సీసం పోస్తారా? విద్య మీ సొత్తా? విద్యను జనాల వద్దకు తీసుకెళ్లే బాధ్యతను ఎన్నడైనా నెరవేర్చారా? వివక్ష భరించలేక జనం ఇతర మతాల్లోకి వెళుతుంటే కళ్లప్పగించి చూస్తారా అంటూ వీరబ్రహ్మేంద్ర స్వామి వారడిగే ప్రశ్నలు ఈ సినిమా చూసే ప్రేక్షకుల్ని ఎంతగానో ఆలోచింపజేస్తాయి, చైతన్యవంతుల్ని చేస్తాయి. మనుషులు పేరు, సంపద, కుటుంబ బంధాలు, బాంధవ్యాలకు పరిమితం కావద్దని, సమాజాన్ని మెరుగుపరచడానికి నిరంతర జ్ఞానార్జనకు జీవితాన్ని అంకితం చెయ్యాలి అనే వీరబ్రహ్మేంద్రస్వామి బోధనతో NTR ఈ సినిమాను ముగిస్తారు. తన సతీమణి బసవతారకం గారి స్మృతికి ఈ సినిమాను NTR అంకితం చేశారు. NTR మహానటుడు మాత్రమే కాదు, తన చుట్టూ ఉన్న అన్యాయాలను, అసమానతలను హృదయమంతటితోనూ వ్యతిరేకించిన పురోగామి, సంఘ సంస్కరణ కోసం కళను ఆయుధంగా వాడిన మహాయోధుడు. అందువల్లే తెరమీద అనేకానేక ప్రయోగాలు చేశారు. యమలోకంలో యమధర్మరాజునే ధిక్కరించే యమగోలైనా, nartanasala లో బృహన్నలగా తన నటనా వైదుష్యానికి తానే స్వయంగా పరీక్ష పెట్టుకున్నా, రాముడినే కాదు రావణుణ్ణి మన ముందు నిలిపినా, కృష్ణుడిగా అలరించినా, తెలుగువారి కాలజ్ఞాని పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామిని సాక్షాత్కరింపజేసినా అది NTR కే సాధ్యమయ్యింది. bobbili puli చిత్రంలో దేశ సరిహద్దులను రక్షించే సైన్యాధికారి దేశాన్ని దోచుకునే అంతర్గత శత్రువులపై తిరగబడి విప్లవకారుడిగా మారిన, న్యాయదేవత కోసం కన్న కొడుకును కూడా కాదనుకునే న్యాయమూర్తిగా justice chowdhary లో నటించిన, దుర్మార్గులకు దొంగలకు సింహస్వప్నం వంటి పోలీస్ అధికారిగా Kondaveeti Simhamలో నటించిన the great NTR ఏ ఆయా పాత్రల్ని చేయగలరు అన్నట్టుగా ఉంటుంది ఆయన నటన. అటువంటి NTR బాటలో తెలుగు సినిమా పరిశ్రమ నడవాలి. అప్పుడే ఆ మహనీయుడి వారసత్వాన్ని అందిపుచ్చుకున్నట్లవుతుంది. NTR సినిమాలపై సామాజిక కోణంలో పరిశోధనలు జరగవలసి ఉంది. NTR జీవిత కృషిని తెలుగు పాఠ్యపుస్తకాల్లో చేర్చి విద్యార్థులకు ఆయన ఆలోచనలను అందించే ప్రయత్నాలను ప్రభుత్వాలు చెయ్యాలి.